మా ఊళ్ళో బర్రె కొనుక్కున్నాం. మా తాత ఇక్కడ చిన్న తాత.
హాయ్ ఫ్రెండ్స్, బర్రెలాక కాదు, నిజమైన బర్రెలు మేపడం అంటే మేమే. చూసుకోండి, ఈ రాత్రిలో కూడా మేము బర్రె పాలు ఇడుస్తున్నాం, తీస్తున్నాం మేము. పిండడం అంటే బర్రె పాలు పిండడం అంటే ఇగో ఈ టైం అయింది కదా, ఈ టైంలో కూడా ఇడుస్తున్నాము.
ఇగో ఈ చిన్న బర్రె. ఇగో చూడండి ఫ్రెండ్స్,
ఇది దుడ్డే.
బిడ్డ చూడండి,
ఏ జరుగు అబ్బి, జరుగు అబ్బి.
ముద్ద లెక్క తాత.
ఇక్కడ తాత మూతారు పట్టుకోజా.
అది చూస్తుంది.
ఓ
కదా.
నేను అడిగి బా.
అది ఇంతలేదు, అది
ఫ్రెండ్స్ చూడండి, అది కొట్టేసింది మళ్ళీ.
ఇంతలేదు.
అచ్చ ముద్ద పట్టుకో.
అది ఫస్ట్ తాగలేదే,
తాగలేకనే చెప్పాను.
తాగితే అది ఇట్లా
కేజీగాడు వస్తే గుంజి పాద్యం.
దగ్గర కట్టు, నువ్వు దగ్గర కట్టు, ముద్దరికి వేసి కట్టు, దగ్గర కట్టు,
అమ్మ పోకడా అమ్మ ముప్పై వేలు వచ్చినా సరే అమ్ముతారు.
ముద్దరు కట్టావా?
ముప్పై వేలు వచ్చినా సరే అమ్ముతారు.
తేజన తేజనలు అమ్మ కొనుక్కుంటారు
కదా
వాళ్ళు అంటున్నారు యాభై వేలు ఇస్తాం తాత అంటున్నారు.
మళ్ళా అంజు అమ్మ మళ్ళా
పిండ తాత, పిండు బాబా, పిండు.
పిండాలి ఫ్రెండ్స్.
అది దోశ
దుడ్డే బెదురుతుంది ఫ్రెండ్స్ అను.
లేదనే అది
లేదు, కాలు కట్టాలి తాత, అది
అబ్బి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి,
కాలు ఇక్కడి. ఏ వీడియో తీ, అట్లా తీ తాత, కాలు కట్టుదాం ఇక్కడ.
పట్టుకో.
దగ్గర కట్టినావా?
న్యాయం అవుతుంది.
అది ఎగులాడు ఎక్కువ ఎగులాడుతుంది.
హిందీ హిందీ బచానండి తీరా బజానండి.
దగ్గర కట్టినావా?
మీ డాడీ బా.
కాలు కట్టాలి
డాడీ
కళ్ళు కట్టాల్సి చేస్తే మనం సంసారం
మంచిగా చిన్న అప్పుడు కొత్తలా.
ముందర కాలు
హాయ్ ఫ్రెండ్స్, ఇలా
ముందరగా, ఎంట కట్టాలి, ఎంట ఎగులాడుతుంది
ఉంచుకోమా వస్తావరా? రా.
ఇంకా
ముందర.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా
ముందర కట్టాలి బరువు.
నమస్తే అని తేజ అని ఫోన్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, బర్రెపాలు తింటున్నాం మేము. ఇక్కడ బర్రెపాలు తింటున్నాం.
రమ్మని
వస్తుంది వస్తుంది.
తేజ, ఇది దీని కాలు కట్టాలనా? ఏ ఇంట లేదు, ఇది వస్తున్నావా? ఇప్పుడు నీవు రోజు ఎట్లా వెళ్తుంటివి, మరి ఇప్పుడు ఎందుకు అట్లా చేస్తుంది?
అవును
ఏదోకి వచ్చినందుకా? ఆహాహా.
జరు బర్రతోటి
దీనికన్నా మా ఇక్కడ చూడు చూడు, బాగా ఐడియా అంటే మా బామ్మడికి బాగా ఐడియా బర్ర బర్రెల మీద. ఎందుకంటే సొమ్మం వచ్చింది, అవన్నీ వచ్చిందని వానికి ఉన్నంత ఐడియా ఏముంది మనకు పాలు విండడానికి వస్తుంది. కానీ యాక్చువల్గా మనం వ్యవసాయం చేసిన వాళ్ళమే, బొమ్మడి దగ్గర చూసిన చూసిన వాళ్ళమే మనం.
రెండు మూడు రోజులు అట్లే తిప్పలేదు
కాబట్టి
ఆడ బొమ్మ ఆ తేజనంది
ముందలి గారు తారా నాయన.
ఇప్పుడు మరి రెండు మూడు రోజులు అదిగా బామ్మ, అది
అగ్గో
ముందరే
ఇస్తున్నా.
ఎవరిని చెప్పినాడు?
డాక్టర్ చెప్పింది.
సోమేపించారు దీనికి ఇప్పుడు అది ఏదో వచ్చింది అదైతే మరి రెండు మూడు రోజులు వినకుండా అయిపోతాయి కదా,
కళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడు తేజండి.
లే అది పాలు ఎక్కువ ఖరాబ్ అవుతుంది
అగో ఇప్పుడు వస్తాయి.
ఖరాబ్ అవుతుంది అది.
ఇష్టంలాగా అవుతుంది చూడు మన మందు తాగితే
అగ్గో
అవు
అట్లా పాలు ఎక్కువైతే కూడా ఖరాబ్ అవుతుంది.
ఏ
దానికి ఎక్కువ తాగితే అది చచ్చిపోతుంది. మాది ఒక మాది ఒక తెల్లలా అది పాలు ఎక్కువ చిక్కి చచ్చిపోయింది అది.
బాగా
నా
అవును పిల్ల ఉండే చూడు, అదే పిల్ల చచ్చిపోయినా
చచ్చిపోయింది అది. మరి ఇప్పుడు మళ్ళీ రెండు కట్టినాయి, అవి కూడా కట్టినాయి రెండు. ఇప్పుడు పిండలేమో కొన్ని కూడా.
ఏమో ముట్టలేము దాన్ని.
వెనకది కాలు కట్టాలైతే అది వట్టనికి పోతే అసలు ఇంటలేదు అది.
వెనక వద్దు, ముందలు కట్టాలి కొన్ని.
ఆగా రెండు కట్టాలి తాత. ఆగా ఓయ్ ఏయ్
తాత తంతే అడ్డం పడుతుంది చూడు బర్రె ఏమనుకున్నావు.
దర్ తాత, ఏ నువ్వు కట్టరా.
వద్దు వద్దు,
ఆగా ఇక్కడి పట్టుకో, ఏ ఏ ఇటు పట్టుకో, పట్టుకోరా బాబా.
నేను కడతాను, నేను కడతాను, నేను బిడ్డ నేను కడతాను.
ఇక్కడికి ఇక్కడి
లేదు అది నేను
వాళ్ళాడు ఆయన ఇంటికి
there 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 జారిగే బాలరన్ కోసుకొని బాలరన్
కొంచెం బిడ్డ దాని సూపుల మొడ్డ మొడ్డ
పాల్గొ
గుంజు బిడ్డ
అది ఇంటలే.
బాలరన్ కోసుకొని బాలరన్ కొంచెం నేను
దాన్ని గుంజు మళ్ళా వచ్చి మళ్ళా అది మళ్ళీ అమ్మా అది ఎగురుతూ ఉంటుంది బిడ్డ.
అది పట్టనిస్తలేదు కదా
ఎగిరదు అది ఎక్కడ ఎగురుతుంది బిడ్డ.
ఒక్క లీటర్ ఇచ్చినా సరే బిడ్డని నిండాలి. భర్తకు చేసినందుకు
మీ అమ్మ.
మోకాల కింద కట్టినవి దీనికి,
మీన్ కట్టాలి బా.
మోకాల కింద. ఏయ్ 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 ఏయ్
ఓ
ఓ ఓ ఓ డాడీ సార్
జరిగిన.
అబ్బే దూరం ఉండు అబ్బి.
ఏడో అట్లది
కాదు బాయ్ పిండి పాలు వండుతున్నావు ఏంటి పట్టుకొని వెండు కాలు పట్టకేం పడక నేను పట్టుకుంటుంది ముంగల పిండు బిడ్డ పొద్దుగాల బిడ్డ నిడిచి ఆయన పొద్దుగాల విండలేనా ఇడువే నువ్వు ముతాడు అయ్యంట దౌరుపోనాడు నిన్న దౌరుపోనాడు
రావు పిండుతా పట్టుకుంటావు అది జగ్గి నేనే వినాలా?
అందరే నీళ్ళు కడుగు సల్ల కొయ్యి.
అదే అదే.
దుడ్డే చేసింది తప్పొచ్చింది.
ఏయ్ నువ్వు విండు బిడ్డ నీ అమ్మ పిండు.
ఏయ్
ఓ
హలో ఓ
పిండు పిండు పొద్దులు ఇవే కథలు వద్దు.
ఏ లైట్ లైట్ ఇక్కడ ఎంటకి దాటి నువ్వు ముందర లైట్ లైట్ కనుక ఎక్కుదా ఇక్కడ ఎంటకుదా ఎంటకెళ్ళి ఇక్కడ దూరం ఉండి.
ఏయ్.
దీన్ని చూడండి.